మహాభారత కథలో ఉపకథగా ప్రత్యక్షమవుతూ ఉండే కథలలో నలా దమయంతుల కథ కూడా ఒకటి. భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు, విలువలు, ధర్మాలకు అద్దం పట్టే కథే ఈ నలా దమయంతుల అపూర్వ ప్రేమ కథ. పూర్వం నిషిధ దేశానికి చెందిన నలుడు అనే ఒక రాజు ఉండేవాడు. భరతఖండాన్ని ఏలిన ఆరుగురు చక్రవర్తుల్లోనూ కూడా నలమహారాజు ఒకడు. ఇతని పెళ్లి చాలా చిత్రంగా జరిగింది. ఒకనాడు నలుడు అడవిలో విహారం చేస్తూ ఉండగా ఒక హంస కనిపించింది. ఆ హంస నలుడి దగ్గర విదర్భ దేశపు రాజు కూతురైన దమయంతి గురించి, అందచందాల గురించి, గుణగణాల గురించి వర్ణించింది. నలుడు దమయంతిని మోహించేటట్లు చేసింది. ఆ తర్వాత ఆ హంస విదర్భకు వెళ్ళి నలుడికి చిక్కినట్టుగానే దమయంతికి కూడా చిక్కి ఆమె దగ్గర నలుడి యొక్క అందచందాలు, గుణగణాలను పొగిడింది. దమయంతికి కూడా నలుడి మీద మోహం కలిగించింది. ఈ హంస రాయబారం ఫలితంగా నలా దమయంతులు ఇద్దరూ కూడా ఒకరినొకరు వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇంతలో విదర్భ దేశపు రాజు తన కుమార్తె దమయంతికి స్వయంవరం చాటించాడు. ఆ చాటింపు విని నానా దేశాల రాజులు బయలుదేరి అక్కడికి వచ్చారు. ఆఖరుకు స్వర్గం నుండి దిక్పాలకులైన ఇంద్ర, అగ్ని, యమ, వరుణులు కూడా రథాలెక్కి అక్కడికి వచ్చారు. దమయంతిని చాలా రోజులుగా మోహించిన వాడు గనక నలుడు కూడా రథమెక్కి స్వయంవరానికి బయలుదేరాడు. దారిలో దిక్పాలకులు నలుణ్ణి కలుసుకొని అతన్ని పరీక్షించడానికి ఒక కోరిక చెల్లించమని కోరారు. దమయంతి దిక్పాలకులలో ఎవరినైనా పెళ్లాడమని నలుని చేతే రాయబారం పంపించారు. మాట ఇచ్చాడు గనక నలుడు ఒప్పుకొని రహస్యంగా దమయంతి దగ్గరికి వెళ్ళి దిక్పాలకుల కోరికను ఆమెకు తెలియజేశాడు. కానీ దమయంతి ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆమె నలుని ప్రేమించింది కనుక. స్వయంవరానికి అందరూ వచ్చి కూర్చున్నారు. చేతిలో పూలమాల పట్టుకొని దమయంతి సభలోకి వచ్చింది. ఆచారం ప్రకారం ఒక చెలికత్తె ఆమెకు ప్రతి రాజు యొక్క గొప్పదనాన్ని గురించి వర్ణించడం ప్రారంభించింది. దమయంతి ఒక్కొక్క రాజును దాటుకొని ముందుకు సాగింది. ఇంతలో ఒకచోట చెలికెత్తకు వరుసగా ఐదుగురు నలమహారాజులు కనిపించారు. అందులో నిజంగా ఒకడే నలుడు, మిగిలిన నలుగురు కూడా ఇంద్రాగ్ని యొక్క యమవరుణులు. ఈ ఐదుగురిని చూడగానే దమయంతి దిగ్భ్రమ చెందింది. నిజమైన నలుని చూపమని ఆ దిక్పాలకులను ప్రార్థించింది. ఆమె అచంచల ప్రేమకు మెచ్చుకొని దిక్పాలకులు తమ యథార్థ స్వరూపాలు ధరించారు. దమయంతి పూలమాలను నలుడు మెడలో వేసింది. కొంతకాలం పాటు నలుడు దమయంతితో సుఖంగా దేశాన్ని పరిపాలించాడు. కానీ కొంతకాలానికి నలుడు తన తమ్ముడైన పుష్కరుడితో జూదమాడి తన రాజ్యాన్ని మొత్తాన్ని కోల్పోయాడు. కట్టుబట్టలతో నలా దమయంతులు అడవులకు పట్టుపోయారు. ఆ సమయంలో వారు అష్టకష్టాలు పడ్డారు. నలుడు దమయంతిని విదర్భకు వెళ్ళిపోమని దారి చూపుతాడు. అప్పుడు దమయంతి మాట్లాడుతూ, మిమ్మల్ని ఒంటరిగా వదిలి వెళ్ళనని, మిమ్మల్ని అనుసరిస్తానని, అలాగే భార్య అన్ని మానసిక ఒత్తిళ్లకు ఔషధం వంటిదని చెప్పింది.
నల మాట్లాడుతూ, నువ్వు సరిగ్గానే చెప్పావు, భార్య ఉత్తమ స్నేహితురాలు, నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టను, నేనెప్పుడూ నీతోనే ఉంటాను అని చెప్తాడు. అప్పుడు దమయంతి మాట్లాడుతూ, అప్పుడు మీరు విదర్భకు మార్గం ఎందుకు చూపారు? నేను నా ఇంటికి వెళ్ళాలని అనుకుంటే ఇద్దరం కలిసి వెళ్దాం. మీ మాటలు నాకు చాలా బాధ కలిగించాయి అని అంటుంది దమయంతి. దమయంతి తనతో పాటు అన్ని కష్టాలు పడటం ఇష్టం లేని నలుడు దమయంతి నిద్రపోతున్న సమయంలో నల ఆమెను వదిలి వెళ్ళిపోతాడు. నల అడవిలో నడిచి వెళ్తుండగా అతని సహాయం కోసం ఒక పిలుపు వినిపిస్తుంది, నల ఇక్కడికి రండి అని. నల అరుపు వినపడిన దిశకు వెళ్ళాడు. అక్కడ అతను అడవిలో ఒక భాగం దహనం అయిపోవడం చూశాడు. అతని సహాయం కోసం ఒక పాము పిలిచింది. పాము నలతో మాట్లాడుతూ, నేను పాములకు రాజు అయిన కర్కోటకుడిని, దయచేసి ఈ అగ్ని నుండి నన్ను బయటకు తీసుకురమ్మని వేడుకుంటుంది. నల అగ్ని నుండి కర్కోటకుడిని కాపాడుతాడు. హఠాత్తుగా కర్కోటకుడు నలని కాటువేస్తాడు. విషం కారణంగా నల రూపురేఖలన్నీ మారిపోయి అతను ఒక మరగుజ్జు వ్యక్తి వలె కనిపిస్తాడు. కర్కోటకుడు నలతో ఈ విధంగా చెప్తాడు, నేను ప్రజల నుండి మీ గుర్తింపు కప్పిపుచ్చడానికి మాత్రమే ఇలా చేశాను. ఈ విషం మీ మీద ఎటువంటి ప్రభావాన్ని కలిగి ఉండదు. మీరు మీ శత్రువులపై యుద్ధంలో గెలవటానికి ఉపయోగపడుతుంది. అయోధ్య వెళ్ళి ఋతుపర్ణ అనే రాజును కలిసి మీరు బాహుక అనే రథచోదకుడని అతనికి చెప్పండి. అతనికి అశ్వహృదయ పద్ధతులు నేర్పించండి. అలాగే అతని నుండి మీరు అక్షహృదయ యొక్క పద్ధతులను నేర్చుకోండి. రాజు మీ స్నేహితుడు అవుతాడు. నిరాశ చెందొద్దు. మీరు మీ భార్య మరియు పిల్లలు మీ రాజ్యంను గెలుచుకుంటారు. మీరు ఈ బట్టలను ధరించినప్పుడు మీరు మీ మునుపటి రూపాన్ని తిరిగి పొందుతారని ఒక మాయా వస్త్రాన్ని ఇచ్చి హామీ ఇస్తుంది. వెంటనే ఆ పాము అదృశ్యమైపోతుంది. దమయంతి కూడా కొన్ని సంవత్సరాలకు విదర్భ చేరుకుంటుంది. ఆ పాము చెప్పినట్లుగానే నలుడు బాహుకుడనే పేరుతో ఋతుపర్ణ మహారాజు దగ్గర వంటవాడిగా చేరుకుంటాడు. నలుడు వంట చేయటంలో కూడా నేర్పరి. దమయంతి తన తండ్రి సహాయంతో నలుని వెతికించడానికి అన్ని వైపులా మనుషులను పంపించింది. దమయంతి పంపిన వారిలో ఒక బ్రాహ్మణుడు ఋతుపర్ణుడి రాజ్యానికి వచ్చాడు. బాహుకుణ్ణి చూసి అతడే నలుడు అయి ఉంటాడని పసిగట్టాడు. ఈ వార్త తీసుకొని విదర్భకు చేర్చాడు. బాహుకుడు నలుడో కాదో తెలుసుకోవటం ఎలా? దమయంతి ఒక చక్కని ఉపాయం పన్నింది. నలుడికి అశ్వహృదయం అనే విద్య తెలుసు. అతను గుర్రాలను వాయువేగంతో తోలగలడు. అందుచేత కాల వ్యవధి లేకుండా ఋతుపర్ణుని విదర్భకు రప్పించే రథాన్ని తోలడానికి నలుడు పూనుకుంటాడు. ఈ విధంగా దమయంతి తాను తిరిగి పెళ్లాడబోతున్నానని, స్వయంవరానికి రావాల్సిందని ఋతుపర్ణుడికి కబురు పంపింది. మర్నాడే స్వయంవరం. ఋతుపర్ణుడు ఎక్కడో ఉన్న విదర్భకు ఒక్క రోజులో ఎలా వెళ్తాడు? రాజుగారు విచారించడం చూసిన వాహకుడు తను సారథ్యం చేసి ఋతుపర్ణుడిని ఒక్క రోజులో విదర్భ చేరుస్తానని చెప్తాడు. తన భార్య మరొకరిని పెళ్లాడుతుందని విని నలుడికి పాపం చాలా కష్టం వేసింది. ఈ పెళ్లి చూడటానికి అతను సారథ్యానికి ఒప్పుకున్నాడు.
బాహుకుడి సారథ్యం వల్ల ఋతుపర్ణుడు సరైన సమయానికి విదర్భ చేరుకున్నాడు. కానీ దమయంతి స్వయంవరం అబద్ధమని, బాహుకుడే నలుడని రుజువు చేయటానికే ఈ ఎత్తు వేశారని ఋతుపర్ణుడు తెలుసుకున్నాడు.
ఇంద్రుడి
ఇంద్రుడి దయ వల్ల నలుడు మళ్ళా తన పూర్వరూపం సంపాదించాడు. పుష్కరుడు ప్రజలను చాలా అన్యాయంగా పరిపాలించడం వల్ల అతని ప్రజలు అతన్ని చంపేశారు. నలుడు విదర్భలో ఉన్నాడని విని నిషధ దేశపు ప్రజలు అతని దగ్గరకు వచ్చి మళ్ళీ ఎప్పటిలాగే రాజ్యం పాలించమని ప్రార్థించారు. నలుడు వారి కోరిక ప్రకారం తిరిగి నిషధ దేశానికి వెళ్ళి రాజే దమయంతితో చిరకాలం సుఖంగా జీవించాడు. ఒకరోజు నల మరియు దమయంతి దగ్గరికి ఒక సన్యాసి వచ్చి అతను పన్నెండు సంవత్సరాలు కష్టాలు పడటం గల కారణమేంటో వివరించాడు. మునుపటి జన్మలో నల మరియు దమయంతి రాజు రాణిగా ఉన్నప్పుడు ఒక అమాయక సన్యాసిని జైలులో బంధించారు. వారి కిందటి జన్మ పాప పరిహారంగానే ఇప్పుడు శిక్షను అనుభవించారు. చివరికి నల మరియు దమయంతులకు ఒక కుమారుడు పుష్కర జన్మించాడు.
అతనికి రాజ్యాన్ని అప్పగించి వాళ్ళు అడవులకు వెళ్ళిపోయి తపస్సు చేసుకున్నారు. ఇదేనండి నలా దమయంతుల కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.